Telangana high court ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజాప్రతినిధులపై కేసుల విచారణ పురోగతిపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. supreme court ఆదేశాల మేరకు ఈ అంశంపై high court ప్రత్యేక ధర్మాసనం ఇక్కడ విచారణ చేపట్టిందనమాట. మాజీ ఎంపీ హరిరామ జోగయ్య దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వాజ్యాన్ని కలిపి విచారణ జరిపింది. జగన్పై నమోదైన సిబిఐ, ఈడీ కేసులను వేగంగా విచారించాలని హరిరామ జోగయ్య గతంలో ఫిర్యాదు చేశారు. తెలంగాణలో వివిధ కోర్టులో ప్రజాప్రతినిధులపై 309కి పైగా కేసులు అయితే ఉన్నాయని ఏఏజీ కోర్టుకు తెలిపారు. విచారణలో పురోగతిపై కౌంటర్ దాఖలు సమయం కూడా కోరారు. విచారణ వేగవంతం చేయాలని హైకోర్టును ఆదేశించిందని హరిరామ జోగయ్య తరపు న్యాయవాది తెలిపారు. మార్చి 31 వరకు ఉన్న కేసుల పురోగతి తెలపాలని ఏఏజీకి ఆదేశించిన ప్రత్యేక ధర్మాసనం అందుకు 4 వారాల సమయం అయితే ఇచ్చింది. డ్రైవర్కు వైద్యం అందించాలని ఆర్టీసీ చైర్మన్ కొనగల్ ఆదేశం అయితే చేశారు. సో ఏదేమైనా ముఖ్యంగా తెలంగాణలోని దాదాపు 300 రాజకీయ నాయకులకు సంబంధించి ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా వెంటనే అయితే విచారణ చేసి పూర్తి చేయాలని చెప్పి, దీనికి సంబంధించి వెంటనే పురోగతి అయితే ఉండాలని చెప్పేసి high court అయితే విచారణ చేపట్టడం మొదలెట్టిందనమాట. సో చూడాలి మరి ఒక్కొక్కరి మీద ఎటువంటి తీర్పులు వస్తాయి ఏంటనేది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.